Praise the Lord. నేటి దిన వాగ్దానము: నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతిగల మనసు కలగచేసి నన్ను దృఢపరచుము. కీర్తనలు 51:12. మన దేవుడు మనకు కుదురుబాటు కలిగించే దేవుడు. ఏదెను తోటలో ఆదాము హవ్వలు దేనిని పోగొట్టుకున్నారో దాని దేవుడు తన కుమారుడైన యేసు ప్రభుని ద్వారా తిరిగి అనుగ్రహించాడు. ఆదాము దేవుడిచ్చిన అధికారాన్ని పోగొట్టుకొని దాన్ని సాతానుకిచ్చాడు. అతను దేవునితో ఉండే మంచి సంబంధాన్ని, తనకు కప్పబడిన మహిమను, అలాగే తన కుమారత్వాన్ని, స్వాతంత్రాన్ని పోగొట్టుకొని మానవాళి అంతటికీ శాపాన్ని తెచ్చిపెట్టాడు. అయినప్పటికీ దేవుడు తన కుమారుని ద్వారా తిరిగి సమకూర్చిన దేవునికి వందనములు. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి తీసుకువచ్చే ముందు ఫరో హృదయాన్ని దేవుడు కఠినపరిచాడు. అదేవిధంగా సాతాను బంధకాల నుండి మనల్ని విడిపించుటకు దేవుడు యూదులను అంధులుగా చేశాడు. అలా చేసిన దేవునికి వందనములు. దేవుడు అద్భుతంగా మనల్ని పూర్వస్థితికి నడిపించినందుకు కృతజ్ఞమై ఉండాలి. ప్రార్థన. తండ్రి, నీ ప్రియ ప్రజలు అంధులను చేయుట ద్వారా నీ పిల్లలమయ్యే అవకాశాన్ని మాకు కలుగచేసినందుకు కృతజ్ఞులము. యేసయ్య, నీ ప్రశస్త రక్తం ద్వారా నీవు మాకు అనుగ్రహించిన కుదురుబాటుకై నీకు వందనములు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.